Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో మీకు క్లియర్గా తమ్నేల్ కనిపిస్తూ ఉంది. ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మందికి రిక్వెస్ట్ చేస్తూ ఒక వీడియో అయితే మీ ముందుకు రిలీజ్ చేస్తున్నాను అనమాట. ఆ వీడియో ఏంటంటే, చాలామంది అభ్యర్థులు నాకు ఫోన్ చేయడం కానీ, అదేవిధంగా కామెంట్ రూపంలో కూడా చెప్పడం కానీ ఏంటంటే, చాలా ఎక్కువ మార్కులు అయితే వస్తున్నాయి, CUT-OFF పెరుగుతుంది అని అంటున్నారు కామెంట్ రూపంలో. మరి నేను ఏమంటున్నానంటే, చాలా ఎక్కువ మార్కులు అంటే ఎంత? ఓకేనా, నూట అరవై ప్లస్, నూట యాభై ప్లస్, నూట నలభై ప్లస్ వస్తున్నాయని అభ్యర్థులు ఏంటంటే CUT-OFF విషయంలో ఆందోళన చెందుతున్నారనమాట. అందుకనే ఈరోజు మనము కరెక్ట్గా ఫోర్ అవర్స్ బ్యాక్ మన ఛానల్ యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో మనం పోస్ట్ చేయడం జరిగిందనమాట. ఆ యొక్క చిన్న మెసేజ్ ఆ యొక్క చూసినట్లయితే చూడండి క్లియర్గా ఇక్కడ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అభ్యర్థులు గమనించాలి, మెయిన్స్ పరీక్షా ఫలితాలు అయితే విడుదలవడం జరిగింది. అందులో భాగంగా ఏ జిల్లాలో అంటే ప్రతి జిల్లాలో కూడా మహా అంటే పది ఇరవై మందికి నూట అరవై, నూట యాభై, నూట నలభై పైన వస్తున్నాయని చెప్పేసి కటాఫ్లు భారీగా పెరుగుతాయని అనుకుంటున్నారు. కానీ టాప్ స్కోర్ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓపెన్లోకి వెళ్తారు. మరి మన CUT-OFF నిర్ణయించేది ఎక్కడ అంటే, మన కేటగిరీకి, మీ జిల్లాలో మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు అయితే కేటాయించారో ఆ పోస్టులను బట్టి మనకు CUT-OFF అనేది చివరిగా కరెక్ట్గా వాళ్ళ పోస్టులు తగ్గట్టుగా ఉన్న CUT-OFF మార్క్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దానికి ఆ యొక్క మార్క్ ఎవరికైతే వస్తుందో దాన్ని కట్ ఆఫ్గా నిర్ణయించి ఆ యొక్క కరెక్ట్గా ఆ కేటగిరీ యొక్క CUT-OFF అనేది నిర్ణయించబడుతుంది. మరి కానీ అభ్యర్థులు ఏంటంటే చాలామంది నూట నలభై ప్లస్ వస్తున్నాయి, నూట ముప్పై ఐదు ప్లస్ వస్తున్నాయి, నూట యాభై, నూట అరవై ప్లస్ వస్తున్నాయి, ఈసారి ఎక్కువ మందికి చాలా ఎక్కువ మార్కులు వస్తే వస్తున్నాయి, CUT-OFF భారీగా పెరుగుతాయి అనుకుంటున్నారు. అది రాంగ్ అండి. ఓకేనా, టాప్ స్కోర్ను అంచనా వేసి మీ యొక్క కట్ ఆఫ్గా పరిగణించొద్దు దయచేసి. టాప్ స్కోర్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా ఓపెన్లోకి వెళ్తారు. ఇప్పుడు ప్రతి జిల్లాలో కూడా పోస్టులు బాగానే ఉన్నాయి. ఒక విజయనగరము, విశాఖపట్నం అటు సైడ్ రెండు జిల్లాలు తప్పక మిగతా రిమైనింగ్ అన్ని జిల్లాల్లో కూడా పోస్టులు బాగున్నాయి. ఎగ్జాంపుల్గా గుంటూరు జిల్లా చూసుకోండి, టోటల్గా పోస్టులు వచ్చేసి సివిల్ కానిస్టేబుల్ సంబంధించి మూడు వందల ఎనభై ఉన్నాయి. ఇందులో సుమారుగా నూట నలభై, నూట ముప్పై వరకు అయితే ఓపెన్లోకి వెళ్ళి ఓపెన్లోనే ఉంటాయి అన్నమాట ఈ పోస్టులన్నీ కూడా. ఇందులో మూడు వందల ఎనభైలో నూట నలభై, నూట యాభై దాకా ఖచ్చితంగా ఓపెన్ పోస్టులు ఉంటాయి. అందులో టాప్ స్కోర్ చేసిన అభ్యర్థులు అలా వెళ్తారనమాట. ఎవరి జిల్లాలో ఎంతమంది ఎక్కువ స్కోర్ చేశారు, నూట నలభై, నూట ముప్పై ఐదు ప్లస్ చేశారు, వాళ్ళందరూ కూడా ఓపెన్లోకి వెళ్తారు. అది ఎస్సీ, ఎస్టీ అభ్యర్థి అయినా బీసీ అభ్యర్థి ఎవరైనా సరే టాప్ స్కోరు ఎక్కువగా స్కోర్ చేసిన అభ్యర్థులందరూ కూడా ఓపెన్లోకి వెళ్తారు. మరి CUT-OFF నిర్ణయించాలంటే మీ కేటగిరీలో కేటాయించబడిన, మీ జిల్లాలో మీ కేటగిరీలో కేటాయించిన పోస్టులు బట్టి దాన్ని బట్టి చివరి CUT-OFF అనేది నిర్ణయించుకోవడం నిర్ణయించడం జరుగుతుంది కట్ ఆఫ్గా. మరి దాన్ని అంచనా వేసుకోవాలి కానీ ఈ యొక్క ఓవర్గా ఎక్కువ మెరిట్ స్కోర్ వస్తుందని చెప్పి నూట నలభై, నూట యాభై, నూట అరవై వస్తున్నాయని చెప్పేసి మీరు దాన్ని టాప్ స్కోర్గా ఆధారంగా మీ యొక్క కట్ ఆఫ్లు పెరుగుతాయని అంచనా వేయొద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి కేటగిరీ కట్ ఆఫ్కి వచ్చేసరికి, ఓకేనా, కేటగిరీ కట్ ఆఫ్కి వచ్చేసరికి తగ్గే అవకాశం ఉంటుంది కానీ పెరిగే అవకాశం లేదు. ఎందుకు? పోస్టులు చూసుకుంటేనేమో ఎక్కువ ఉన్నాయి, అదేవిధంగా మంది చూస్తేనేమో తక్కువ మంది అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటిని కూడా అభ్యర్థులు గమనించాలి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అని అనాలిసిస్ చేసి చెప్తారు. కాబట్టి ఒక్కొక్కరు ఎక్కువ చెప్పొచ్చు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఉన్నాను, నేను ఒక రకంగా ఒక తక్కువ చెప్పొచ్చు, ఇంకొకరు ఎక్కువ చెప్పొచ్చు. ఈ విధంగా ఏంటంటే మీకు ఆ మార్కులు రాకపోయినప్పటికీ మీరు ఏంటంటే ఆ వీడియో చూసి ఎక్కువ చెప్పినప్పుడు ఏమనిపిస్తుంది, ఎక్కువ కట్ ఆఫ్ చెప్పిన ఆ యొక్క వీడియో చూసినప్పుడు ఏమనిపిస్తుంది, ఎక్కువ చెప్తున్నాడు ఈ బ్రదర్ అనుకుంటారు. తక్కువ చెప్పినవి చాలా తక్కువగా చెప్తున్నారు, ఇంత తక్కువగా ఉండదు అంటారు. కాబట్టి నేనేమంటున్నానంటే మరో వారం పది రోజులు కానీ వెయిట్ చేసినట్లయితే మనకు ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ అనేది వస్తుంది, కట్ ఆఫ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అప్పటి వరకు మీకు మీరు కట్ ఆఫ్ విషయంలో ఈ యొక్క ఆందోళన చెందకుండా ఈ యొక్క పది రోజులు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫైనల్గా ఒకటే చెప్తున్నాను, కట్ ఆఫ్లు నూట నలభై, నూట యాభై, నూట అరవై ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆ మార్కులు మీరు తెలుసుకొని మీకు తెలిసిన మార్కులు ఇప్పుడే అంటే కామెంట్ రూపంలో కానీ ఇంకొకరు ఇంకొకరు మీ ఫ్రెండ్స్ కానీ అట్లా వస్తున్నప్పటికీ మీ కేటగిరీలో కట్ ఆఫ్ అనేది ఆ విధంగా ఎక్కువ ఉండే అవకాశం ఉండదు. ఓకేనా? ఎట్లాగైనా సరే నూట ఇరవై దగ్గరికి నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఈ మధ్యన ఆగిపోతుంది. ఇక రిమైనింగ్ జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరము, ఈ యొక్క విశాఖపట్నం ఈ యొక్క జిల్లాలు తప్పక రిమైనింగ్ అన్ని జిల్లాలు కూడా నూట ఇరవై, నూట ఇరవై ఐదు. అదే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే నూట పదిహేను, నూట ఇరవై ఈ మధ్యలో కూడా సివిల్ కానిస్టేబుల్ జాబ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి నేను ఎనాలిసిస్ చేసి మీ ముందుగా తెస్తున్నాను. దాని ప్రకారం వస్తున్న అభ్యర్థులు కొంచెం ధైర్యంగా ఉండండి. మనకు వారం పది రోజుల్లో ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ కూడా వస్తుంది. అప్పుడు అప్పటి వరకు అయితే ఈ యొక్క కటాఫ్ విషయంలో ఆందోళన చెందవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? ఇది friends, thank you, thank you so much.